Hi అండి, అందరికీ నమస్కారం. Welcome to Kushi YouTube channel. A P రాష్ట్ర వ్యాప్తంగా రైతులకు ఏపీ రాష్ట్ర ప్రభుత్వం అదిరిపోయే శుభవార్తనైతే తెలిపింది. అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించి ఏపీ రాష్ట్ర ప్రభుత్వం గ్రీన్ సిగ్నల్ అయితే ఇచ్చింది. రైతుల ఖాతాలలో అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించి ఇరవై వేల రూపాయలు అనేది కూడా నేరుగా ఈ జిల్లాల రైతులకు జమ కాబోతున్నట్లు ఏపీ రాష్ట్ర ప్రభుత్వం ఈ నిర్ణయాన్ని అనేది కూడా తెలిపింది. నిన్న జరిగినటువంటి క్యాబినెట్ మీటింగ్లో రైతుల సమక్షంలో అధికారులను అందరినీ కూడా ప్రశ్నించి రైతుల ఖాతాలలో అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించి డబ్బులు అనేది కూడా ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా విడుదల చేస్తామని అయితే తెలిపారు. ఇక రేపు పదకొండు గంటల నుండి రైతన్నలందరి ఖాతాలలో కూడా డైరెక్ట్గా ఆధార్ లింకు ఏదైతే ఉందో వారి యొక్క బ్యాంకు ఖాతాలకు ఆ యొక్క బ్యాంకు ఖాతాలలో అన్నదాత సుఖీభవ పథకం పేరుతో డబ్బులు అనేది కూడా జమ అవుతున్నట్లు తెలిపింది. ఇక మరిన్ని వివరాలు కూడా ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. వీడియోలోకి వెళ్ళే ముందు స్మాల్ రిక్వెస్ట్, ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా రైతులకు సంబంధించి ఎప్పటికప్పుడు అప్డేట్ అనేది కూడా మన ఛానల్ ద్వారా తెలుసుకోవాలనుకుంటే వెంటనే కింద రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్పై క్లిక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి కూడా మన వీడియోని అయితే షేర్ చేసేయండి, వారు కూడా మరింత ఇన్ఫర్మేషన్ అనేది కూడా తెలుసుకోగలుగుతారు. ఇక ఏమాత్రం ఆలస్యం చేయకుండా వీడియోలోకైతే వెళ్ళిపోదాం. రైతులు ఎంతగానో ఎదురు చూస్తున్నటువంటి అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించి గడువు అనేది కూడా ఏపీ రాష్ట్ర ప్రభుత్వం పెంపొందించింది. ఈ నెల ముప్పయో తారీఖు లోపు ఎవరైతే రైతులు ఉన్నారో ఆ రైతులందరూ కూడా ఈ పథకానికి అర్హులు కావాలంటే మీ యొక్క భూమి వివరాలు అనేది కూడా ఆన్లైన్లో నమోదు చేసుకోవాలని, కేంద్ర ప్రభుత్వం నుంచి విడుదలయ్యే పీఎం కిసాన్కి సంబంధించి డబ్బులు అనేది కూడా పొందుతున్నటువంటి రైతులందరికీ కూడా ఈ యొక్క అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించి డబ్బులు అనేది కూడా ఖాతాలలో జమ చేస్తామని అయితే ఏపీ రాష్ట్ర ప్రభుత్వం తెలిపింది. ఇది అప్డేట్. వీడియో నచ్చితే లైక్ చేయండి. Thank you for watching our video.